కృష్ణ ఎక్స్ప్రెస్ తెలంగాణలోని ఆదిలాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి వరకు ప్రయాణిస్తుంది. మన తెలుగు స్టేట్స్లో లాంగెస్ట్ డిస్టెన్స్ ట్రావెల్ చేసే ట్రైన్ ఇదే. 1138 కిలోమీటర్లు ట్రావెల్ చేస్తుంది. అంటే తెలుగు స్టేట్స్లో స్టార్ట్ అయ్యి తెలుగు స్టేట్స్లోనే ఎండ్ అయిపోయే ట్రైన్లలో ఇదే లాంగెస్ట్ అన్నట్టు. మరి సెకండ్ ఏదో తెలుసా? రాయలసీమ ఎక్స్ప్రెస్ 896 కిలోమీటర్లు. థర్డ్ లాంగెస్ట్ ట్రైన్ తెలిస్తే కమెంట్ చేయండి. ఈ ట్రైన్ని అక్టోబర్ 2, 1974లో స్టార్ట్ చేశారు. అంటే ఇప్పటికీ 51 సంవత్సరాలు అయిపోతుంది అన్నట్టు. స్టార్టింగ్లో ఇది విజయవాడ హైదరాబాద్ మధ్య తిరిగేది. ఇక తర్వాత ట్రైన్ని చాలాసార్లు ఎక్స్టెండ్ చేస్తూ చేస్తూ ఫైనల్గా ఇప్పుడు తిరుపతి ఆదిలాబాద్ మధ్య తిరుగుతుంది. ఇంతకుముందు మీరు చూసుకుని ఉంటే ఈ ట్రైన్కి ఎక్కువగా జనరల్ అండ్ సెకండ్ సీటింగ్ కోచ్లు ఎక్కువగా ఉండేటివి. మరి ఇప్పుడు ఈ ట్రైన్లో మొత్తం 14 స్లీపరు, 4 థర్డ్ ఏసీ, 4 జనరల్ కోచ్లు ఉన్నాయి. కాకపోతే ఇంకా ఐసీఎఫ్ కోచెస్తోనే తిరుగుతుంది. ఎల్హెచ్బికి అప్గ్రేడ్ చేస్తే బాగుంటుందని నా ఫీలింగ్. అలాగే ఈ ట్రైన్ ఆదిలాబాద్ నుంచి తిరుపతికి మధ్యలో 56 స్టేషన్స్లో ఆగుతుంది. అంటే ఆన్ యావరేజ్గా 20 కిలోమీటర్లకు ఒక స్టాప్ అన్నట్టు. ఇక మనోడు టైమింగ్స్ చూస్తే మనోడు ప్రతిరోజు రాత్రి 9:05కి ఆదిలాబాద్లో స్టార్ట్ అయ్యి తిరుపతికి తర్వాత రోజు రాత్రి 9:45కి వచ్చేస్తుంది. రిటర్న్ తిరుపతిలో ఎర్లీ మార్నింగ్ 5:45కి స్టార్ట్ అయ్యి ఆదిలాబాద్కి తర్వాత రోజు పొద్దున్నే 6:15కి అంతా వెళ్ళిపోతుంది. ఆల్మోస్ట్ 24 గంటలకు పైనే జర్నీ టైం. అంతేకాదు మనోడికి ఆదిలాబాద్ నాందేడ్ ఎక్స్ప్రెస్తో రేక్ షేరింగ్ కూడా ఉంది. మీరు ఎప్పుడైనా ఈ ట్రైన్లో ఎండ్ టు ఎండ్ ట్రావెల్ చేస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చెప్పండి. అంటే 24 అవర్స్ జర్నీ కదా, ట్రైన్ నీట్గా ఉంటుందా, గలీజ్గా ఉంటుందా, ఆన్ టైం నడుస్తుందా లేక డిలే ఉంటుందా అనేది మీరు కమెంట్స్లో అయితే చెప్పండి.